శ్రీరామ పిలిచిన పలకనని.
నన్ను పిలిచిన కారోలవేమో, నన్ను పిలిచిన కారోలవేమో, నాకు అదరపమ్మ చిన్నమ్మ, నాకు అదరపమ్మ.
అమ్మగారే చిన్నమ్మ తల్లి, పిలిచిన పలులేవమ్మ, చిన్నమ్మ, పిలిచిన పలులేవమ్మ.
ఇందర గూడిన ఈ దేవసభలో, ఇందర గూడిన ఈ దేవసభలో, రమ్మనే పిలచితివా నా స్వామి, రమ్మనే పిలచితివా. మా మదిలో అమ్మగారు మీ జొన్న చేను కావులు ఉంటారు కదా, మరి ఇంకా రాలేదే. అదిగో అక్కడ చూడలేదు, నా కుమార్తె కదా, రమ్మారా.
అమ్మా జనని.
అవునమ్మా.
అమ్మగారు.
అవును.
మరి జొన్నచేని కావలి వెళ్ళావే.
వెళ్ళావు.
మరి ఏడు మంది చెలికత్తెలు వెంట పెట్టాను.
అవునమ్మా.
మరి ఎందుకు వచ్చి ఇలా బంగారు చేతికిచ్చాను?
ఇచ్చావు.
మరి ఎందుకమ్మా ఆలస్యం వచ్చింది అంటున్నావు కదా?
అవును.
అమ్మగారు.
అవునమ్మా.
మరి ఏడు మంది చెలికత్తెలు వెంట తీసుకొని మా అన్నగారి జొన్నచేని కావలి వెళ్ళగా గెలువు గెలువు మరి ఆరు గెలువు తిరగా.
తీసుకొని వెళ్ళగానే అవునమ్మా.
మరి ఈ చెలికత్తె ఆ చెలికత్తె వీళ్ళందరితో ఆటలు ఆడుతానుగా, పాటలు పాడుతానుగా.
అవును.
చాలా లేట్ అయిన తల్లి.
అవునమ్మా.
ఆది నుండి బయలుదేరి మా అన్నగారిని జొన్నచేని కావలి వెళ్ళి గెలువు గెలువు మరి ఆరు గెలువు తిరిగాను.
ఏరి వెళ్ళి అవునమ్మా.
మరి తూర్పు వైపు, ఉత్తరం వైపు, దక్షిణ వైపు పార చూడగా మరి జొన్నచేనులు ఎక్కడే కానీ గూల మొక్కలు చేరే తల్లి.
పార చూడగా. అవునమ్మా.
మరి అదిగో పేటమూల ఏడు మొక్కలు వచ్చాయి అమ్మగారు.
అవును.
ఆ ఏడు మొక్కలు మా ఎన్ననైనా మద్దిలేటి స్వామి చిలకవుతారు వ్యక్తి ఈ ఏడు మొక్కలు చేశాడేమని చెప్పి నా చెల్లించినటువంటి వీణలు కోశాను.
వచ్చి అవునమ్మా. కోసి.
మరి వీణలో పక్క దీనిలో పక్క రాసి పోశాను.
అవునమ్మా.
బెండు బెండుకు జోడించి అతికించాను.
అవును.
చిలకల బండి తయారు చేశాను తల్లి.
తయారు చేసావమ్మా.
మరి ఈ చిలకల బండికి ఏడు చిలకలు కట్టాను అమ్మగారు.
కట్టావు.
ఆ ఏడు చిలకలు రాత్రి ఎలా వచ్చాయనగా, మన విలువెళ్ళిపోయిన కదిరి నరసింహస్వామి నా మదిలో ప్రార్థించగా, మన మద్దిలేటి స్వామి నా మదిలో వేడుకొనగా, మన ముక్కు నా మధ్యలో ప్రార్థించగా ఏడు చిలుకలు జాతులు వచ్చాయి తల్లి.
అవును. అవునమ్మా. వేడుకో. అవును. అవునమ్మా.
మరి ఏడు చిలుకలు తీసుకొని చిలుకలు బండి కట్టి మరి నా చిలకెత్తల తోడుతో నీవు అటాల మేడకు తరలి వచ్చింది అమ్మగారు.
కట్టి అవునమ్మా చాలా చక్కని పని చేస్తావమ్మా. మరి ఈ పని చేసినందుకు నా మనసు చాలా ఆనందపడింది కదా. నీ మనసులో ఎవరికో కోరుకుంటా కోరుకో తల్లి.
అమ్మగారు.
అవునమ్మా.
నాకు మళ్ళీ వరం ఇస్తున్నావా తల్లి?
ఇస్తాను కదా ఈ పని చేసినందుకు.
మా అమ్మ చాలా మంచిది కదా.
చాలా మంచిదే కదా.
అమ్మగారు.
అవును.
వారం వారం శనివారం నాడు ఒక్క పొద్దుతో నేను జన్మించాను కదా.
అవును.
ఈ చిలుకలు బల్లారు కొల్లారు కూడా నేను కొలువుతుంది మన పాల్గొండపురి పద్మనంతా.
కొలుగురి అవును.
వీధి వీధి 16 వీధులు మెరవ తిరగాలని.
అవునమ్మా.
ఆ చిలక బండిలో మెరవ తిరగాలని ఒక కోరిక ఉన్నదమ్మా.
అవునా? అవునమ్మా. వారం వారం శనివారం ఒక్క పొద్దులతో నేను పుట్టాను తల్లి. ఈ రోజు శనివారం అమ్మా.
అవునమ్మగారు.
మరి చిలకల పల్లారు కోలు వైద్యుని మన పావుడు 16 మెరం పోయిస్తానమ్మా అని అంటాడు.
అవును తల్లి.
చాలా చక్కని కోరిక అడిగావమ్మా. నీ మాట ప్రకారం మరి అలాగే పంపిస్తా, వెళ్ళి రా తల్లి.
అలాగనే అమ్మగారు.
అవునమ్మా. అమ్మా రావమ్మా బంగారు చిన్నమ్మా, అమ్మా రావమ్మా బంగారు చిన్నమ్మా,
అమ్మ రావమ్మ బంగారు చిన్నమ్మ,
మీద మీదులమ్మా 16 మీదులమ్మా,
వీధులమ్మ 16 వీధులమ్మ,
పావుకొండ 16 మీదలో అమ్మా రావమ్మ
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అమ్మ మీద మీదులమ్మా 16 మీదులమ్మా,
వీధులమ్మ 16 వీధులమ్మ,
అమ్మ బాపనోళ్ళ పాదారు తల్లి వెరవని మోపమ్మ, కోమిటోళ్ళ పాదారు తల్లి వెరవని మోపమ్మ.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ, అయ్యా అమ్మ మాయమ్మ.
అమ్మ నాయి నోరి మాతాడుమ తల్లి నరమని మోపమ్మ. కాపమారి మాతాడుమ తల్లి నరమని మోపమ్మ.
అమ్మా నాయమ్మ బంగారు చిన్నమ్మ. అమ్మా నాయమ్మ బంగారు. అమ్మగారు.
అవునమ్మా.
మరి
మన పావులు 16 ఎదురుగానే తీసుకురావాలి.
అవును తల్లి.
అవునమ్మా.
అలాగనే వెళ్ళిపోతానమ్మా.
అలాగే వెళ్ళిరా తల్లి.
అలాగనమ్మా.
వెళ్ళిరా.